పిల్లలు ఇష్టంగా తినే ఈ కాకరకాయ పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. కాకరకాయ పొడికి కావాల్సిన పదార్థాలు మెయిన్గా కాకరకాయ, కరివేపాకు కూడా కావాలండి. ఇది వచ్చేసి నేను తోటలో తీసుకున్నాను కరివేపాకు. కాకరకాయలు ఫ్రెష్గా ఉంటాయని మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. నాకు 1.5 కేజీ కాకరకాయ పొడి ఆర్డర్ వచ్చిందండి. యాక్చువల్గా ఇంత ఫస్ట్ వీడియో నేను అప్లోడ్ చేయడము. అయితే ఈ కాకరకాయ పొడి ఎలా చేస్తున్నాను, పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారండి. అందుకని పేరెంట్స్ నాకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటి అంటే ఎవరి ఆర్డర్కి వాళ్ళకు మాత్రమే స్పెషల్గా రెడీ చేసి పంపిస్తాము. ముందుగానే బల్క్గా రెడీ చేసి స్టాక్ పెట్టుకొని వాళ్ళు అడిగినప్పుడు పంపించడం కాదండి. ఎవరైతే మనకు ఆర్డర్ ఇస్తారో ఆర్డర్ ఇచ్చిన వెంటనే నేను ఫ్రెష్గా తీసుకొచ్చి మరీ ఈ కాకరకాయ వేపుడు చేసి పంపిస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారని కస్టమర్ చెప్తున్నారు. అయితే ఇంతవరకు నేను ఎప్పుడు యూట్యూబ్లో పెట్టలేదండి, ఇప్పుడు ఫస్ట్ టైం పెడుతున్నాను. మా పిల్లలు వచ్చేసి అన్నారు, అమ్మ ఇక్కడ వాళ్ళు బాగా తీసుకుంటున్నారు కదా, ఒక్కసారి మనము యూట్యూబ్లో పెట్టి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనేసి చెప్పారు. అట్లా అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ కాకరకాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. కాకరకాయని ముందుగా మనము వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. ప్రతిదీ ఫ్రెష్ కాకరకాయలండి ఇవన్నీ. మేము ఇక్కడ మాకు దగ్గరలోనే తోటలు బాగా ఉన్నాయి, నేను అక్కడనే వెళ్ళి తీసుకొస్తాను. ఒక్కోసారి సడన్గా ఎవరైనా ఆర్డర్ పెడితే మాత్రం మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను. కాకరకాయలు ఇలా కడుక్కోవాలి. తర్వాత మనం ఆలుగడ్డ స్లైస్ కట్ చేసేది ఉంటుంది కదండి, దాంతోనే నేను ఈ కాకరకాయలు అనేది గీకేస్తాను. ఎందుకంటే ప్రతిదీ ఒకే లెవెల్లో కట్ అవుతుంది కాబట్టి డీప్ ఫ్రై చేయడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ఒకటి ఎక్కువ కాలడం, ఒకటి తక్కువ కాలడము, మనము ఇల్లపిట్ట మీద కానీ కట్ చేస్తే, చాకుతో కానీ కట్ చేస్తే ఏమవుతుందంటే ఒకే లెవెల్లో రావన్నమాట. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకటి మగ్గుతుంది, ఒకటి మగ్గదు. అలా అని చెప్పేసి నేను ఈ కటర్ని యూజ్ చేస్తానన్నమాట. ఇలా పేపర్ మీద వేసి మీకు కనిపించాలని చూపిస్తున్నాను. ఇదండి మనం కట్ చేసుకునే విధానము. తర్వాత మనం బాండి పెట్టుకోవాలండి. బాండి ఇది ఇంత పెద్దగా ఎందుకు పెట్టుకున్నా అంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం బాగుంటుందని. నేను ఎక్కువైతే కుసుమ నూనె యూజ్ చేస్తానండి, మామూలు నూనె యూజ్ చేయను. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకునేది హెల్త్ కోసం కాబట్టి, మనం తినే ఫుడ్ హెల్త్ కోసమే మేము రెడీ చేస్తున్నాం కాబట్టి కుసుమ నూనె మాత్రమే వాడతామండి. మేము కుసుమ నూనె ఎక్కడి నుంచి తెస్తాము, దానికి సంబంధించిన వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. నేను గానుగ నుంచి కుసుమ నూనె తెస్తాను, లేదంటే పల్లి నూనె తీసుకొచ్చి డీప్ ఫ్రై చేస్తానండి. ఎందుకంటే కస్టమర్ హెల్త్ గురించే కదండి మన దగ్గర ఈ ప్రోడక్ట్ కొనేది, దాని గురించి అని. పిల్లలకు కూడా హెల్త్ బాగుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారని పేరెంట్స్ అయితే మాతో చెప్తున్నారండి. అందుకనేసి ఇంకోటి మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇవన్నీ కాదు, నేను చాలా రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తాను. వాటిని కూడా ఇప్పటి నుంచి డే బై డే ఒకటి ఒకటిగా మీకు చూపిస్తానండి. ఎందుకంటే ఈ లోకల్లో ఉన్న పిల్లలు కానీ డైరెక్ట్ ఇంటికి వచ్చి ఆంటీ నాకు ఇంత క్వాంటిటీలో మమ్మీ రెడీ చేసి పెట్టమంది, ఈవినింగ్ కానీ రేపు కానీ వచ్చి తీసుకెళ్తుందంట అంటే నేను రెడీ చేసి ఇస్తానన్నమాట. అంతేకాకుండా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చేస్తానండి. ఇడ్లీ దోశానికి కారం పొడి ఇలాంటివన్నీ రెడీ చేస్తాను. మీకు ప్రతి వీడియోని బై వన్ బై వన్గా రిలీజ్ చేస్తానండి. అయితే అంతలోపు చూడండి, నూనె బాగా వేడెక్కాలి. చాలా వేడెక్కింది, పొగ చూస్తున్నారు కదా, చాలా బాగా వేడెక్కేసింది అనమాట. ఇప్పుడు మనం ఈ కాకరకాయని తీసుకొని ఇందులో వేసుకుందాం. ఎల్లిగడ్డలండి ఇవి మన ఇప్పుడు 1.5 కేజీ కాకరకాయ పొడికి 4 ఎల్లిగడ్డలు సరిపోతాయి. అవి కూడా మంచి క్వాలిటీ ఎల్లిగడ్డలు తీసుకున్నాను నేను. ఎందుకంటే ఎల్లిపాయలు కూడా క్వాంటిటీ అంటే మనం తినేది హెల్త్ కోసం కాబట్టి నేను తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ నెంబర్ 1 క్వాలిటీలోనే తీసుకుంటాను. ఇంకోటి ఎల్లిగడ్డలు మనకు పొట్టు తీయకుండానే మిక్సీలో వేసుకోవాలండి. ఈ ఎల్లిపాయలు అనేది ముందు ఒలిచి దానిలో ఉన్న ఒక్కొక్క పాయని సపరేట్గా చేసుకొని ఒలిచి అందులో వేసుకోవాలి. మామూలుగా చూపిస్తున్నాను మీకు. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. చూడండి, 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. 1, 2 అండ్ 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఈ ఎల్లిపాయలు కూడా మనము పాయలు పాయలుగా వేసుకోవాలని చెప్పాను కదండి, దాన్ని కూడా పాయలు పాయలు చేసి అందులో వేసేస్తాను. ఇప్పుడు ఇంకా వేరుశనగ వేగుతుంది, చూద్దాము. ఇవి వచ్చేసి స్లో ఫ్లేమ్ మీద బాగా దోరగా కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, కాకరకాయ కూడా నేను డీప్ ఫ్రై చేసేసాను అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను కొంచెం షార్ట్లోనే పెట్టేస్తున్నాను. ఈ కాకరకాయ ఇక్కడ ఫ్రై అవుతుంది. ఇక్కడ చూడండి, కాకరకాయ వచ్చేసి మనకు సౌండ్ రావాలండి. ఆయిల్లో వేయించినప్పుడు తీయాలి అనుకున్నప్పుడు సౌండ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు అది బాగా వేగినట్టు అనమాట. బాగా బ్లాక్గా అయినప్పుడు మాత్రం అస్సలు వేయొద్దు. నేను ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రంగులో వస్తే సరిపోతుంది. ఈ రంగులో మనం కాకరకాయ వచ్చినప్పుడు తీసేయాలి. చూడండి, ఆయిల్ మాత్రం ఎంత గ్రీనిష్ ఉందో, కాకరకాయ మొత్తం ఫ్లేవర్ ఆయిల్లో ఉందన్నమాట. యాక్చువల్గా అందుకనే ఆయిల్ ఎంత క్వాంటిటీ కావాలో అంతే, అంటే ఆ కాకరకాయకి సరిపోయేంత ఆయిలే వేసి మొత్తం ఆ కాకరకాయ పీల్చుకునే విధంగా చేస్తానన్నమాట. మనకి కరివేపాకు కూడా వేయించిన తర్వాత మనకు ఇంకా ఆయిల్ అనేది ఏం మిగలదండి. మనం వేసిన ఆయిల్ కాకరకాయకి మంచి బరాబర్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక దీన్ని మనము ప్లేట్లో వేసుకుందామండి.
చూడండి, ప్లేట్లో వేసి ఇలా అన్నప్పుడు సౌండ్ రావాలి. అట్లా సౌండ్ వస్తేనే మనకి కాకరకాయ బాగా వేగినట్టు. చూడండి, ఎక్కడ అంటే ఉడుకుతున్నట్టుగా మనకి ఎక్కడ కనిపించట్లేదు, అంటే ఇంకా మనకు కాకరకాయ వేగిపోయినట్టే అనమాట. తర్వాత మనము వేరుశనగ అంటే పల్లీలు అంటాను నేను, ఆ పల్లీలు వచ్చేసి వేగాయలో చూసుకోవాలండి. నేను చేతితోనే ఇలా రౌండ్గా తిప్పుతున్నాను మంచిగా రావాలని. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయని ఇందులో వేసుకున్నాం కదా, చూసారు కదా. ఇదిగో పల్లీలు బాగా మంచిగా లోపల వరకు బాగా మగ్గాయండి. అంటే దోరగా కాలాయన్నమాట. చూడండి, నేను పల్లీలు అంటే పొట్టు ఊడిపోతుంది కదా, చూడండి అట్లా మంచిగా దోరగా కాలితే టేస్టీ ఉంటుందన్నమాట. మనం చేసే ప్రతిదీ చాలా జాగ్రత్తగా నిదానంగా ఓపికగా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అయితే ఇప్పుడు మనం ముందు జీలకర్ర 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. తర్వాత ఎల్లిగడ్డలు కూడా చెప్పాను కదా, అలా వేసేసుకోవాలి పాయలు పాయలుగా. తర్వాత నేను పల్లీలు వేస్తున్నానండి, దోరగా కాలిన పల్లీలు పొట్టు తీసేసి వేస్తున్నాను. ఇలా మనం మొత్తం మిక్సీకి వేసుకోవాలి మనం ఫస్ట్. అయితే ఇందులోనే మనము కారం పొడి, ఉప్పు అయితే నేను రాళ్ళ ఉప్పే వాడతానండి, లేదు అంటే పింక్ సాల్ట్ యూజ్ చేస్తాను. అవన్నీ కూడా నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తానండి. కారం పొడి కూడా మనము స్వయంగా మిరపకాయలు తెచ్చి కొట్టించుకున్న కారం పొడి వాడతానన్నమాట. తర్వాత ఒక బకెట్ తీసుకుంటున్నాను. ఈ బకెట్ ఎందుకు అని అంటే మనము కాకరకాయని బాగా స్మాష్ చేసుకోవాలి. అది మళ్ళీ ఏదైనా గిన్నెలోనో జబ్బలోనో వేసుకుంటే అది కింద పడిపోతుంది కదండి, కలపడానికి బాగుండదు. అందుకని చెప్పేసి నేను ఇలా స్టీల్ బకెట్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఇందులో కాకరకాయ వేసేస్తున్నాను. మొత్తం 1.5 కేజీ కాకరకాయ డీప్ ఫ్రై చేసింది నేను ఇందులో బకెట్లో వేస్తున్నాను. దాని తర్వాత కరివేపాకు కూడా వేస్తానండి. మొత్తం చూసారు కదా, అలా ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కూడా ఇందులో వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసి దాన్ని బాగా హ్యాండ్తోని నలుపుకుంటానండి. మనం ఎంత బాగా అంటే మిక్సీకి వేయొద్దండి, అసలు ఈ పొరపాటు మాత్రం చేయకండి మీరు. ఒకవేళ మిక్సీకి మాత్రం అస్సలు వేయొద్దు. అలా చేతితోని కలిపితే, ఎందుకంటే నా చేయి చాలా క్లీన్గా ఉంది, అన్ని ప్రోడక్ట్స్ రెడీ చేస్తున్నాను కాబట్టి. మళ్ళీ ఎవరికన్నా చేతితోని కలిపారు మీరు, గ్లౌజ్ వేసుకోలేదు, అలాంటివన్నీ ఏమీ లేదండి. ఫ్రెష్ నా చేతి నీట్గానే ఉంది. బాగా స్మాష్ చేసుకోవాలి. అవి మధ్య మధ్యలో కరివేపాకు వేయించినప్పుడు కొన్ని రెబ్బలు అలాగే ఉండిపోయాయి. బాగా స్మాష్ చేసుకొని ఎలా అంటే అస్సలు కనిపించొద్దు ఇంకా కాకరకాయ మొత్తం ఏమంటారు కరివేపాకు రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వెల్లిగడ్డ కానీ పల్లీలు, జీలకర్ర ఇవి వచ్చేసి ఇందులో వేసి మళ్ళీ కలుపుకోవాలి. నన్ను ఒక విషయంలో క్షమించాలండి, నేను మిక్సీ పట్టిన వీడియోని చేయలేకపోయాను. చేశానని అనుకున్నాను, వీడియో తయారు చేసే ముందు అది కనిపించలేదండి నాకు. అందుకని నా వీడియో ఇందులో మిక్స్ చేసేది నేను చూపించలేకపోతున్నాను. ఇది మొత్తం ఎలా అంటే అస్సలు కాకరకాయ కరివేపాకు రెండు కనబడకుండా అంత స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఏముందో తెలియదు, అలా కలుపుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే మనకు అక్కడక్కడ కాకరకాయ తగిలేటట్టుగా చిన్న చిన్న ఇలా వదిలేసుకోవాలి. బాగా టేస్టీ ఉంటుందండి. లాస్ట్లో మీరు కొంచెం ఇది చేసి ఒకవేళ మీరు ఇంట్లో చేసుకుంటే మాత్రం ఉప్పు కానీ కారం కానీ మన ఎక్కువ తక్కువ ఉందో చూసుకొని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. 1.5 కేజీ కాకరకాయ డీప్ ఫ్రై చేయడానికి కేజీ నూనె పట్టిందండి. ఎందుకంటే ఇది కుసుమ నూనె కాబట్టి 1 కేజీ పట్టిందండి, ఎక్కువ పీల్చుకుంటుంది అన్నమాట ఇది. మామూలుగా మనము బయట తెచ్చుకున్న ఆయిల్ అయితే హాఫ్ కేజీలో సరిపోతుంది, కానీ ఇది మాత్రం అలా కాదండి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ ఇచ్చిన 2 డేస్ వరకు నాకు టైం ఇవ్వాలండి, ఎందుకంటే మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేస్తాం. ఏ ఆర్డర్కి ఆ ఆర్డరే రెడీ చేస్తామండి. ఇక ఇది పూర్తిగా అయిపోయిందండి. దీన్ని మా పిల్లలు వచ్చాక వాళ్ళకి తెలియకుండా వీడియో తీస్తాను ఎలా ఉందో టేస్ట్. మా పాప అస్సలు కాకరకాయ అంటే అస్సలు ముట్టుకోదనమాట. తనకు కూడా మామూలుగా తినిపించి చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో చెప్తుందని. ఇంకా కలుపుకోవాలండి కింది దాకా.
ఇందులో మిస్ అయిన మసాలాని నేను వేసాను, కానీ వేసి మొత్తం అది వీడియో తీసాను అనుకున్నానండి, కానీ అది వీడియో ఆన్ కాలేదనమాట. అందుకని చెప్పేసి నేను ఇందులో మసాలా వేసేసాను. మొత్తం వేసిన తర్వాత దీన్ని స్మాష్ చేస్తున్నాను అనమాట.
కొంచెం మాలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి.
మాకు సపోర్ట్ చేయడం వల్ల ఏంటి అంటే మేము కూడా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఉంటుంది. మాకు వాట్సాప్కి కానీ మెసేజ్ చేస్తే ఏ రేట్ ఎంత పడుతుంది, దానికి సంబంధించి మా దగ్గర ఏం ప్రోడక్ట్స్ దొరుకుతాయి, ప్రతిదీ మీకు నేను డైరెక్ట్ మెన్షన్ చేసి పంపిస్తానండి.
ఇంకా అయిపోయిందండి ఇది. చూసారు కదా కాకరకాయ కారపొడి. దీంట్లో ఏదైనా మిక్సింగ్లో తక్కువ ఎక్కువ ఏదైనా అయితే సరి చూసుకొని ప్యాకింగ్ చేసేయడమే. ప్యాకింగ్ చేసే వీడియో కూడా మీకు నేను అప్లోడ్ చేస్తానండి.
ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ అలాగే మాకు కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అండి. Thank you for the watching అండి.
ఇదేనండి మన కాకరకాయ కారం పొడి. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.